అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు. ఈరోజు గోల్డ్ రేటు అలాగే ఎక్స్చేంజ్ రేటు ఎలా ఉందో చూద్దాం. గత గురువారం గురువారం నుండి అయితే మనం వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే గోల్డ్ రేట్ అలాగే ఉంది, కొంచెం పెరగలేదు తగ్గలేదు, అందుకని వీడియో అయితే చేయలేదు. ఈరోజు బంగారం రేటు చూసుకుంటే గురువారంతో పోల్చుకుంటే ఈరోజు గోల్డ్ రేట్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ఈరోజు కువైట్లో ముప్పై దినార్లుగా అయితే ఉంది. గత గురువారంతో పోల్చుకుంటే ఈరోజు దినార్ ఐదు వందల ఫిల్స్ అయితే తగ్గింది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి అయితే ఉంది ఈరోజు. అయితే గురువారంతో చూసుకుంటే దగ్గరగా ఆరు వందల రూపాయలు అయితే తగ్గింది మన ఇండియాలో. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి అయితే ఉంది. ఎక్స్చేంజ్ రేట్ అనేది చాలా బాగా తగ్గిపోయింది కువైట్లో. డబ్బులు కట్టుకునే వాళ్ళకి ఇబ్బంది. ఈ కనిపించేదంతా మా డైనింగ్ హాల్. ఇది ఎవరన్నా పార్టీకి వస్తే ఇక్కడ కూర్చుని భోజనం చేస్తారు మా ఇంట్లో. ఇదంతా డైనింగ్ హాల్. ఇది చూసారా ఎంత పెద్దదో, ఒక ఇరవై మంది కూర్చుని అయితే భోజనం చేస్తారు. ఫ్రెండ్స్, ఇలా అయితే ఉన్నాయి రేట్లు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.